ఇప్పుడు అయితే పూజ అయిపోయింది. పిల్లలకి డ్రెస్సులు అయితే వేస్తున్నా ఇక్కడ.
వెరీ గుడ్. మార్చు మార్చుకో, ఇంకొకటే.
Hi hello good morning, welcome back to our channel. నేను మీ తేజ్ని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా నరసం అయితే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఎగ్ కర్రీ చేసేసాను అనమాట. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు, సో తీసుకురాలేదు నేనే కావాలనేసి. సో ఇంట్లో గుడ్లు ఉన్నాయనేసి ఇంకా గుడ్లు కూర అయితే వండేసి రైస్ అయితే పెట్టేశాను. సో మధ్యాహ్నానికి మార్నింగ్కి సో రెండింటికి అయితే ఒకేసారి రైస్ అయితే పెట్టేశాను. మార్నింగ్ టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇక్కడ మా పిల్లలు చూడండి, లేచి లేవంగానే క్యారమ్ బోర్డ్ అయితే ముందర పెట్టుకొని ఆడుతున్నారు. సో లేచిన బట్టలకి అదే బెడ్షీట్లు కూడా మడత అయితే పెట్టుకోకుండా సో అక్కడ పడేశారు. లెగన్ రా లే ఫస్ట్ లేచి ఫేస్ వాష్ అలా చేసుకొని ఏదైనా కొంచెం తినేసిన తర్వాత మళ్ళీ ఆడుకోండి అంటే కూడా అస్సలు నా మాట అయితే వింటలేదన్నమాట. ఇంకేం చేద్దాం, మనకు తప్పదు కదా. సో మనమే ఇంకా సర్దుకోవాలనేసి నేనైతే ఇక్కడ అన్నీ నీట్గా అయితే సర్దేస్తున్నాను. ఇగోండి, సో బెడ్షీట్లు మడత పెట్టడం అయితే అయిపోయింది. సో ఇంక ఇలా పెట్టేశాను కదా, సో అది కొంతసేపే ఉంటుంది ఫ్రెండ్స్, మళ్ళీ కూడా ఇంకా చిందరవందర చేసేసి ఆడే పడేస్తారు. ఇంకా ఎవరైనా చూస్తే అసలు ఈమె సర్దిందా లేదా అన్నట్టు ఉంటారనమాట. ఇంకా అన్నీ ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత సో పిల్లలకి రైస్ అలా పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే పూజ అయితే చేసుకుంటున్నాను. మా పాప ఇంకా మమ్మీ నేను వీడియో తీస్తాను అనేసరికి సరేలే తీయు, నేనైతే ఎలాగో తీయను, నువ్వైనా వీడియో తీయడం నేర్చుకో అన్నట్టు పాపకు ఫోను పట్ ఇచ్చానమాట. సో పాప అయితే ఇంకా వీడియో అయితే తీస్తుంది. ఆ పిల్ల వీడియో తీయకపోతే ఇంకా అసలు ఈ నేను పూజ చేసే వీడియో కూడా ఈరోజు అంటే లేకుండా ఉండేదన్నమాట. ఆ పిల్ల వీడియో తీస్తేనే నాకు వీడియో, లేకపోతే లేదు. సో ఇంకా ఆ మధ్య మధ్యలో అది మమ్మీ ఇది మమ్మీ అన్నట్టు నవ్విస్తూ ఉంది. నేనైతే ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూనే పువ్వులన్నీ దేవునికైతే అమర్చేస్తున్నాను. ఇక నేనైతే కలశం అది పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్లో చికెన్ ఫాక్ అంటే అదే పిల్లలకి చికెన్ ఫాక్స్ వచ్చినప్పుడు ఇంట్లో కలశం అది పెట్టకూడదు అనేసరికి, ఈవెన్ అంటే దీపాలు కూడా పెట్టకూడదు అనేసి అయితే అంటారు. సో నాకెందుకో మనసు ఒప్పలేదన్నమాట. చిందరవందరగా ఉంటే మనసు ఒప్పుకోక నా పాటికి నేను ఇంకా పూజ చేసేస్తున్నాను. సో చాలా అంటే మా సైడ్ వచ్చేసి కలశం పెట్టడం కానీ పూజ చేయడం కానీ సో ఇలాంటి పనులు అయితే ఏం చేయరంట, నాకు అమ్మ చెప్పింది. సో ఇంక నేనైతే ఇక్కడ చేసేస్తున్నాను. మా బాబు మా పాప మా బుద్ధిగా వీడియో తీస్తుంటే వాడు ఆకులు అలములు అన్నీ ఆ పాప ముందర తీసుకొచ్చి పెట్టేది, లేకపోతే ఫోన్ అటు ఇటు కదిలిచ్చేది, అదే పని చేస్తుంది. ఆ పాప మాత్రం నువ్వు ఎన్ని చేసుకున్నా కూడా పర్లేదురా, నా నేనైతే కంపల్సరీ వీడియో అయితే తీసి తీరుతాను అన్నట్టు కృషి చేసి మరీ అయితే ఈ వీడియో తీసింది. సో మొత్తానికి పాప గ్రేట్ అనుకోవాలి. ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దేవునికి అయితే ముగ్గేసుకున్నాను అనమాట. సో పూజ is complete.
ఇప్పుడు అయితే పూజ అయిపోయింది. పిల్లలకి దోశలు అయితే వేస్తున్నా ఇక్కడ. ఎందుకు కాస్త అతుక్కుంటున్నట్టుంది ఈరోజు దోశ. అమ్మయ్య, మొత్తానికి వచ్చింది రయ్య. సో ఫ్రెండ్స్, టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అయిందనమాట. సో పిల్లలకి వచ్చేసి హోంవర్క్ అది రాపిస్తున్నాను. సపోజ్ ఏమన్నా ఊరికి అలా వెళ్తే కూడా మళ్ళీ హోంవర్క్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని టెన్షన్ పడకూడదు అనేసి పిల్లలతో పిల్లలకి కూర్చొని మరీ హోంవర్క్స్ అయితే రాసేయండి, ఇంకా మీ డాడీ వస్తాడు తిడతాడు అనేసరికి భయంతో అయితే ఇద్దరు కూర్చున్నారు.
One two three four five six ఏదే కానీ అదే చెప్తాను అదే
Match one two three four five six seven one two three four five six seven.
అది నీట్గా రాయమా. ఫస్ట్ నేను అదే చెప్పి నీకు ఎప్పటి నుంచి చూడు, ఇవాళ చూడు, నేను ఇప్పుడు ఏం కాదు, నువ్వే చూసుకో, నువ్వే టాలీ చేసుకో, ఏది బాగుంది అని నువ్వే చూసుకో, నేను చెప్పేది కాదు నీకు. చూడు, two into two correct, one time two time రాసింది, ఇది టూ టైం, ఇది టూ టైం. నువ్వు రాస్తే చూడ page waste, hand writing problem. చూడు అప్పుడు టూ ఎంత నీట్గా రాసుకోవచ్చు నువ్వు చూడు, అది జెడ్ అనుకోవాలంటే హ్యాండ్ రైటింగ్ నీట్గా రాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడు అప్పుడు చూడు వన్ టూ త్రీ చూడు ఎంత నీట్గా రాసుకొచ్చిందా. ఏందన్నా రాస్తే నీట్గా రాయాల, ఎవరైనా మెచ్చుకోవాలా బాగుంది అని చూసుకొని రాయి నెక్స్ట్ టైం బాగా నీట్గా నిదానంగా రాయి. అర్థం.
ఫ్రెండ్స్, నైన్ వన్ జలో మా బాబు ఒక ట్రిక్ చూపిస్తారంట. సో అది అంటే ఇప్పుడు దాకా చూడు మమ్మీ చూడు మమ్మీ అంటే ఒకటి చూశాను. సో ఇప్పుడు మీరు కూడా చూడండి, ఇప్పుడు వాడు రాస్తున్నాడు. ఇదో nine one జ ట్రిక్ అంట.
Three four five six seven eight. మళ్ళీ reverse one two three four five six seven eight.
ఇప్పుడు చదువు. పిల్లలకైతే ఇప్పుడే వద్దంట, సో నేనైతే తినేస్తున్నా. ఆయన ఎలాగో గుడ్డు వదిలేసారుగా.
పంది.
పిల్లలకి ఇంట్లో బోరింగ్ అంట ఫ్రెండ్స్, అందుకే బయటకు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా ఆడుకుంటారు కదా కాసేపు అన్నట్టు తీసుకొచ్చాను. యాక్చువల్ నేను ఫోర్కే అయితే వచ్చాను పార్క్ దగ్గరికి, ఫోర్ థర్టీకి అలా ఓపెన్ చేస్తారు అనేసి. కాకపోతే ఇక్కడ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారంట. సో అంత టైమింగ్ మరీ ఫైవ్ థర్టీ అంటే అసలు పిల్లలు ఏం ఆడుకుంటారు ఇక్కడ. సో వాళ్ళు కొంచెం ఫోర్ ఫోర్ థర్టీ అట్లా ఓపెన్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే పిల్లలు కనీసం ఒక వన్ అవర్ ఆఫ్ అట్లా ఆడుకుంటే సరిపోతుంది. ఫైవ్ థర్టీకి అట్లా ఓపెన్ చేసి అసలు ఏం ఆడుకుంటారు వాళ్ళు, నాకైతే అర్థం కాలేదు ఇక్కడ.
ఏ చెయ్యి మార్చుకో, మార్చుకో చెయ్యి. ఇంకో చెయ్యి, ఇంకో చెయ్యి మార్చు. వెరీ గుడ్, మార్చు, మార్చుకో ఇంకొకటే. అయ్యో ఎత్తు. ఆహా, ఏ కాలు కాలుది కింద కాలు తీరా.
ఇక్కడ వచ్చేసి అందరూ ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని నేను కూడా వెళ్ళాను అనమాట. సో ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నంతసేపు కూడా నాకు ఎక్సర్సైజ్ చేస్తున్నట్లేదు, ఏదో ఉయ్యాల్లో ఊగినట్టు అనిపిస్తుంది. సో తర్వాత అలా చేస్తూ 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 భయమేసింది అనమాట, అందుకే దిగేసాను. ఇంకా
గట్టిగా ఉంది ఫుల్. ఆఫ్ ಮಾಡ್ಬಿಡು.
ఇక్కడ చూడండి, నేను ఇందాక ఎక్సర్సైజ్ చేశానని మా బాబు కూడా అమ్మ నేనే ఎక్కి ఎక్సర్సైజ్ చేస్తానన్నాడు. సరే ఎక్కరా అన్నాను. సో తర్వాత భయం వేసిందని అమాంతం ఒకేసారి దూకేశాడు. ఇంక ఇక్కడ వచ్చేసి పాప, సో నక్కను చూసి కుక్క వాతలు పెట్టుకున్నట్టు ఇంకా నేను మా బాబు ఆడామని, సో ఇది కూడా ఎక్కి ఊగుతుందన్నమాట.
సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, గ్యాంగ్ అంతా వస్తుంది అనమాట. ఇంకా పోవడమే. ఏ రండి పోదాం. దానికి పార్క్కి బాయ్ బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాం. ఏ లడ్డు.
ఇంటికి వచ్చేసరికి టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి. సో ఇగోండి పిల్లలు పార్క్ పార్క్ అనేసరికి ఇంకా తొందరగా వచ్చేద్దాము అని అయితే వెళ్ళాము. సో అక్కడ చూస్తే లేట్ అయిపోయింది. అక్కడ వెయిట్ చేసిన టయానికి అయితే నాకు ఇక్కడ వంటిల్లు అంతా క్లీన్ అయిపోయేది. ఏం చేద్దాం తప్పదు. సో ఇవంతా క్లీన్ చేసిన తర్వాత మీకైతే మళ్ళీ వీడియో చూపిస్తాం. ఇదిగోండి మొత్తానికి క్లీన్ అయితే అయిపోయింది అనమాట. రైస్ కూడా అయితే పెట్టేశాను. సో ఊరంతా తిరిగి వచ్చినా కూడా ఇంట్లో పని మాత్రం మనకు తప్పేటట్టు లేదన్నట్టు కంపల్సరీ మన పని మనమే అయితే చేసుకోవాలి. సో పనితో పాటు రైస్ కూడా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకి తినిపించేసి వాళ్ళని పనుకోబెట్టడం ఒక్క పనే ఉందన్నమాట నాన్నకి. సో వాళ్ళు పనుకునేస్తే నాకు ఇంకా ఇంట్లో ఎంతవరకు ఉన్నా కూడా సో ఇంకా పని అయిపోయినంత ఫీలింగ్ వస్తుంది అనమాట. వాళ్ళు తినేసి పడుకుంటే అంతే చాలా అనిపిస్తుంది. లేకపోతే వాళ్ళ గొడవలతోనే ఇంకా నాకు టైం వేస్ట్ అయిపోతుంది. ఇటు పని కాదు, అటు వాళ్ళు పడుకోను పడుకోరు అనమాట. సో ప్రతి తల్లికి వాళ్ళ పిల్లలతో ఉండే బాధే నాకు కూడా అనమాట. సో నాకేం కొత్తగా అయితే ఉండదు, కాకపోతే నేను మీతో షేర్ చేసుకుంటున్నా నా బాధ ఇలా ఉంటుంది అనేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్.